హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇదే ఉగాది రోజు పార్ట్ నెంబర్ 2 వీడియో రిలీజ్ చేశాను. ఉగాది రోజు మేము జూ పార్క్ వెళ్ళామండి, దానిదే పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, లైక్ ఇవ్వండి, చివరి దాకా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. మేము ఎలా ఎంజాయ్ చేసామో మీకు అన్నీ ఏదైనా అవసరమైతే ఇప్పటివరకు ఎవరు చూడకపోతే ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. అంతా కూడా నేను కవర్ చేశాను. లాస్ట్ వరకు చూడడం మట్టుకి వీడియో మానేకండి ఫ్రెండ్స్, ఓకేనా? స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. ఇదిగోండి నెహ్రూలాల్ జూ పార్క్కి వెళ్ళాము అది. అలాగే నాకు ఇంకొక మంచి 2 శుభవార్తలు ఉన్నాయన్నాను కదా, ఇందులో ఒక శుభవార్త చెప్తాను. నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, కానీ టైం అవర్స్ అవ్వాలి. ఆ టైం అవర్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. మీరు వీడియో ఫుల్గా చూస్తే నాకు టైం అవర్స్ కూడా వచ్చి మానిటైజర్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి. అగో టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళాము. పెద్దవాళ్ళకేనో 80 రూపీస్, చిన్నవాళ్ళకి 60 రూపీస్ అండి పిల్లలకి. ఇగో లోపలికి ఎంట్రన్స్ అయ్యాక హార్చ్ అవన్నీ చూసారా. ఇక్కడ కూడా మనం ఇగో ఇక్కడ కూడా టికెట్స్ తీసుకోవాలి. ఇవి అవి స్నేక్స్కి దానికి ఉంటుంది. దానికి ఓన్లీ ఒక్కదానికే టికెట్స్ తీసుకోవాలి, ఇంకెక్కడ అక్కర్లేదు. ఇగోండి ఇక్కడ క్రొకడైల్ ముసళ్ళు ఉన్నాయి చూసారు, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో ముసళ్ళు. అలాగే ఉడుము అంటారు కదా, అది కూడాను. దాన్ని ఏమంటారు మీరు కూడా ఇంకా మీ భాషలో అనేది చెప్పండి. ఇగోండి ఇక్కడ కూడా క్రొకడైల్స్ అవిను చాలా బాగా అనిపించింది. చాలా పెద్ద పెద్ద క్రొకడైల్స్ అయ్యి, చాలా యానిమల్స్ ఎండకి లేవండి, పర్వాలేదు కొంచెమే ఉన్నాయి, మరి ఎక్కువ లేవు యానిమల్స్. మేము చాలా అయింది, నా చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో తీసుకెళ్లారు, ఆ తర్వాత చూడలేదు. ఇదిగోండి ఇక్కడైనా అన్ని రకాల మంకీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది, చాలా బాగా. కానీ ఈవినింగ్ టైంలో ఎండలో వెళ్ళామేనో మరీ అలసిపోయినట్టు అయిపోయింది. ఇక ప్రతి యానిమల్స్ పాపం ఎండకి. ఇగోండి ఇక్కడ మన ముఖరాజు ఉన్నాడు, అంటే సింహం ఉంది ఇక్కడ, లయను. ఇగోండి ఇటువైపేనో లయను, అటువైపేనో లేడీ ఆడసింహం, మగ సింహం కూడా ఉంది ఇక్కడ. చూసారు ఎలా చెట్టు ఈ ఎండకి నీడలో ఎలా చెట్లు కూడా చాలా బాగా అనిపించింది. పాపం అవి కూడా తిరిగి ఓపిక లేదు. ఇవేనో అది ఇవి అంటారు కదా గద్దలు, అవి రాబందులు అండి
ఇంకోటి పైన
రాబందు.
అవి. కొంచెం సారీ ఫ్రెండ్స్, నాకు ఏమైనా కొన్ని తెలియకపోయి తప్పు చెప్పుంటే సారీ అండి అందరికీ. అలాగే ఇదిగోండి స్నేక్ పార్క్లోకి వెళ్ళాము. స్నేక్ పార్క్లో ఎన్ని రకాల స్నేక్స్ చూసామో. ఇదిగోండి ఇక్కడ కొండ సిల్వ లోపల ఎన్ని రకాలు ఉన్నాయో చూసారు. అక్కడ చెట్టు లోపల ఎలా తలలేపుతూ ఉందో, అది ఇక్కడ చుట్టుకుని ఎన్ని 2 పాములు చుట్టుకుని ఉన్నాయి, చాలా పెద్దవి లోపల స్నేక్స్ అంతాను. పిల్లలు లాంటి వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఉంటే మటుకు వెళ్ళొచ్చు. అంతగా యానిమల్స్ లేవు, కొంచెం తక్కువ అయినాయి. ఇంతవరకు నా చిన్నప్పుడు చూసినప్పుడు చాలా యానిమల్స్ ఉండేవండి, ఇప్పుడు అంత లేవు.
ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి గ్రీన్ది ఆకుపచ్చ స్నేకు చెట్లలో ఉంటుంది కదా ఇది బాగాను. అదిగో అది కూడా చాలా పెద్దగా ఉంది. ఇది కట్ల పాము అంట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పాముల పేర్లు, ఇంకా అవన్నీ మనం కవర్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుందని తొందరగా మీకు చూపిస్తున్నాను. అలాగే మేము మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళాము. అన్నయ్య, వదిన, మేము, మా వారు, పిల్లలు. అదిగోండి ఇక్కడ ఇంకొక మేము ఇది వెళ్ళొచ్చాక మా ఇంట్లో ఇంకొక శుభవార్త జరిగింది. అది కూడా త్వరలో చెప్తాను మీకు, అదేంటి అనేది కూడాను. ఇగో మా బావ బామర్దులు ఇద్దరు చేతులు వేసుకుని హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్తున్నారు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ ఇస్తే ఇలాంటి మరెన్నో లాగ్స్, ఇంకా మంచి యూస్ఫుల్ లాగ్స్ మీకు షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూస్గా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి మనకి పెద్దవండి చాలా. ఇంకా కేకుండి ఇక్కడ కూడా అన్నీ అవే ఉడుములు. ఇక్కడేనో జిరాఫీ ఉంది, రెండు జిరాఫీలు ఉన్నాయండి. అటొకటి ఇటొకటి పెట్టి ఎంత బాగా అనిపిస్తున్నాయో. అన్నీ ఎండగా ఉండడం వల్ల ఇదేనో నీటి ఇది అడవి ఆవు అంట, అడవి గుర్రం అంటారు కదా, అది ఏమంటారో దీన్ని నాకు సంథింగ్ తెలియట్లేదు. మీకు ఏదైనా ఏమంటారో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి పెద్ద పెద్ద కొంగలు, కొంగలు అయితే ఎన్ని రకాల కొంగలు ఉన్నాయో, చాలా కొంగలు ఉన్నాయి. అన్నీ కవర్ చేస్తే మనకి వీడియో లెంత్ అయిపోతుందని అక్కడక్కడ. ఇక్కడ ఈ జింకల దగ్గర అయితే జింకలు భలే ఉన్నాయండి, కలర్ఫుల్గా భలే ఎగిరిని జింకలా ఎగురుతున్నావు అంటారు కదా. ఇక్కడ చూడండి, అది ట్రైనింగ్ ఇచ్చినట్టు ఒకే లెవెల్గా ఎగురుతాయి. అందులో వైట్ జింక బంగారు లేడీలాగా ఎగురుతున్నాయి చూడండి.
భలే తెల్లగా బంగారు లేడీలాగా.
ఇదిగోండి ఒకటి ఫస్ట్ ఒకటి వెళ్ళి ట్రైనింగ్ ఇస్తే అట్లా వెనకట్ల అన్నీ ఎంత బాగా వెళ్ళినాయి, ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగా అనిపించింది నాకు ఈ జింకల దగ్గర.
అగో అతను భలే ఎగురుతుంది. అంటే అన్నీ ఒకే లైన్ చిట్టి.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
అది నేర్పిస్తుంది అది ట్రైన్.
ఓకేనా? ఇగో చూడండి, చాలా బాగా వైట్ జింక, అందులో దుప్పి కూడా ఉంది.
అసలు భలే ఎగురుతావా జింక జింకలా నడవాలి.
అందులో ఒక
ట్రైనింగ్ ఇచ్చినట్టు వాళ్ళకి భలే. ఈ ఒక్క జింక ఫస్ట్ ట్రైనింగ్. ఇదిగోండి, ఇదేనో స్నేక్ హౌస్లోకి వెళ్ళేటప్పుడు బయట ఎంట్రన్స్ ఇది. ఈ లోపల కూడా ఇలా ఉంటాయని అన్నీ చాలా బాగుంది. అక్కడక్కడ ఫోటోషూట్స్కి మనకి రీల్స్ పెట్టడానికి అది బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ మా పాపలు రీల్స్ కూడా తీశారు. మీకు కూడా నచ్చినట్లయితే ఇప్పటివరకు ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి, బాగానే ఉంది. ఓకేనా? అలాగే వెళ్ళి చూసిన వారైతే ఇంకా ఎలా ఉన్నది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ జోక్స్ వేస్తుంటే నవ్వలేకపోయాము. ఎండలో మనం అయిపోతుంటే మీకు వీడియోసా అని. పాప అది సింహమైన పడుకుంది. ఇదైనా బటర్ఫ్లైస్ పార్క్ అండి. బటర్ఫ్లై పార్క్ లోపల అన్ని అలాగే చిన్న చిన్న పిక్స్ కూడా పెడుతున్నాను, మీకు యాడ్ చేస్తున్నాను. ఇది మనకి ఎంట్రన్స్లో పిక్స్ అండి ఇవన్నీను. మొత్తం మా ఫ్యామిలీలో అందరం కూర్చుని బయట అదిగోండి నెహ్రూ జూ పార్క్ అని ఉంది. పిల్లలు, మా అన్నయ్య అందరి ఫొటోస్ తీసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది ఈ వీడియో అనేది మట్టుకి లైక్ చెప్పడం మట్టుకి మర్చిపోకండి. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇస్తారని కోరుకుంటూ, అలాగే లోపల ఫిష్ అక్వేరియం కూడా వెళ్ళాం. ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో లోపల, బాగుంది ఫిష్ అక్వేరియంస్ కూడాను. అది కూడా ప్రతి ఒక్కటి కవర్ చేశాను, కానీ ఒక్కొక్క చోటన వీడియోస్ మిస్ అయినాయి, అవి మీకు పెట్టలేదు. ఇంకా ఎలిఫెంట్ అవన్నీను, మంకీ, గొర్రెలా అవన్నీ పెట్టలేదు. ఇక్కడ చూసారు ఫిషెస్ ఎంత బాగాను. లైక్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్తున్నా మీ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మీ.